గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈ రోజు మనతో పాటు కాంగ్రెస్ స్టూడియోకి మన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. అన్న, రేపు మనము ఏఐసిసి పిలుపు మేరకి మనం చలో రాజ్ భవన్ కార్యక్రమం తీసుకున్నాము. మీ అభిప్రాయం ప్రకారం ఈ కార్యక్రమం వెనుక ఉద్దేశం ఒకసారి చెప్తారా?
సతీష్, ఇప్పుడు బీజేపీ తరఫున ప్రధానమంత్రి మోడీ గారు ఏ విదేశీ పర్యటనకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే అదానీ లాంటి పారిశ్రామికవేత్త, గతంలో అతని ట్రాక్ రికార్డు కానీ అతని ఇండస్ట్రీస్ కానీ పెద్దగా చెప్పుకోదగ్గ లేనప్పటికీ కూడా ఈరోజు మన ఇండియాలోనే ఒక టాప్ ఇండస్ట్రియలిస్ట్ గా క్రియేట్ చేయబడ్డాడు. అతను ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, అమెరికా లాంటి దేశాల్లో చాలా ఫ్రాడ్లెంట్ యాక్టివిటీస్ చేసి అక్కడి కోర్ట్స్ కూడా ఎన్నో దేశాలు, అతను కెన్యాకి వెళ్ళినాడు, వేరే వేరే దేశాలకు ప్రధానమంత్రి ఎక్కడికి పోయినా ఒక అఫీషియల్ సైన్ శ్రీలంకతో కానీ బంగ్లాదేశ్ కానీ సైన్ చేస్తే ఇంకొకటి అన్అఫీషియల్ డీల్ ఒకటి అదానికి మేలు జరిగే విధంగా వివిధ పారిశ్రామిక రంగాల లోపల సంతకం చేయడం అనేది మనం ఎన్నో రిపోర్ట్స్లలో కూడా మనం చూసినాం. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే మన దేశాన్ని తాకట్టు పెట్టి ఒక ప్రైవేట్ వ్యక్తిని విదేశాల్లో అక్కడ ఉన్న సంస్థలను బ్రైబ్ చేసే విధంగా అతను పనిచేస్తుందని ఉన్నత న్యాయస్థానం చెప్తున్న సందర్భంలో మన పార్లమెంట్లో నాయకుడు రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున దీని గురించి ఆందోళన చేసి ప్రతిపక్షాలన్నింటినీ కూడా కలుపుకొని మన దేశాన్ని తాకట్టు పెడుతున్నాడు ప్రధానమంత్రి మోడీ అన్నది ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాడు. దీన్ని స్వాగతించే దానిలో భాగంగానే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చలో రాజ్భవన్ పిలుపునిచ్చినారు. రేపు రేపు పదకొండు గంటలకు ఉదయం ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ నుంచి రాజ్భవన్ వరకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా కదిలి వెళ్లి రాజ్భవన్ గవర్నర్ గారికి ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వాలని చెప్పి సంకల్పించడం జరిగింది.
టైమ్ అండ్ అగైన్ అన్న, I seen lot of social media posts sir. Revanth Reddy గారితో అదానీ గారు ఫోటో తీసుకున్నవి తీసుకొని they are portraying that there is a some internal agreement with Adani అన్నట్టు పోర్ట్రే చేస్తున్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో యుఎస్కి వెళ్ళినప్పుడు, ఇండస్ట్రియల్ ట్రిప్కి వెళ్ళినప్పుడు నేను వెళ్ళాను. మన తెలంగాణ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలని, ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ పోవాలని, మన దేశానికి మన రాష్ట్రానికి ఆర్థిక శక్తి పుంజుకోవాలన్న ఉద్దేశంతో పలు పారిశ్రామికవేత్తలతో మేము ఎంఓయూస్ అనేది సైన్ చేయడం జరిగింది. ఆ రోజుకి ఈ రిపోర్ట్స్ ఏవి బయటికి రాలేదు. ఆ దానితో ఆ రోజు ఎంఓయూ చేసుకున్నప్పుడు ఫోటో దిగిన సందర్భానికి ఆ రోజుకి ఈ రిపోర్ట్స్ రాలేదు. ఈ మధ్యకాలంలో రిపోర్ట్స్ వచ్చినాయి. అతను ఇతర దేశాల్లో ప్రభుత్వ సంస్థల్ని బ్రైబింగ్ చేసిండు అన్నది అక్కడ ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థానాలు అన్ని రిపోర్ట్స్లలో చెప్పిన సందర్భంలో కూడా వెంటనే రేవంత్ రెడ్డి గారు ఆ ఎంఓయూని క్యాన్సిల్ చేసేసి వాళ్ళు మన రాష్ట్రానికి రెండు వందల కోట్లు ఇచ్చినటువంటి అమౌంట్ ను కూడా దాన్ని రిటర్న్ చేయడం జరిగింది అన్న విషయాన్ని కూడా C S R fund కింద.
సిఎస్ఆర్ fund. And in the recent interview Aaj Tak లో కూడా he has made it very clear wherever there is a level playing field and ఆయన అందరూ పార్టిసిపెంట్స్ లాగా ఆయన కూడా పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రాసెస్, బిడ్డింగ్ ప్రాసెస్ లో ఏదైనా సాధించుకుంటే దాంట్లో ఏం తప్పు లేదు అని ముఖ్యమంత్రి గారు క్లారిఫై చేశారు.
యా, కరెక్ట్, తప్పు అంతే అంతే. యా యా యా
మూడోదన్న, And I think మీ అనుభవం, మీరు P H D and M B A from Osmania, and you are in touch with lot of people in the U S also.
Yeah yeah yes yes
I've got lot of calls from the U S saying that it's becoming very difficult for Indians to secure a job. It is becoming very difficult for Indians even in the visa process and all. And uh, do you think అంటే అదానీ ఎపిసోడ్ తో ఇండియా మీద ఒక ఇంప్రెషన్ లాగా ఏమైనా క్రియేట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ సహాయ సహకారాలతోనే అదాని ఒకరికి టెండర్ అవార్డు అయ్యి, ఉదాహరణకు ముంబై ఎయిర్పోర్ట్ జీవి కృష్ణారెడ్డి గారికి అవార్డు, దాన్ని మళ్ళీ ఇల్లీగల్గా ఏదో విధంగా చేసేసి అదాని హ్యాండ్ ఓవర్ చేసుకోండి. పోర్ట్స్, ఆంధ్రప్రదేశ్లో కూడా పోర్ట్స్ని కూడా అవార్డు అయింది ఒక సంస్థకు, టేక్ ఓవర్ అయింది మన అదానికి. ఈ విధంగా ఎన్నో సంస్థలు మన దేశంలో చూసుకుంటే ఏదో విధంగా టేక్ ఓవర్ అంతా కూడా అదానికి సంబంధించిన సంస్థలే టేక్ ఓవర్ అని చేయడం ఒకటి. ఇంకోటి, ఎక్కడైతే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ కానీ న్యూ టెక్నాలజీ కానీ ఎక్కడైతే వస్తుందో ఏదైతే కంట్రీలో, అక్కడ ప్రయారిటీస్ ఉంటాయి, బెంచ్ మార్క్స్ ఉంటాయి బెంచ్ మార్క్స్ ఉంటాయి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తుంటారు నాన్ కన్వెన్షనల్. దానికి ఎంత ప్రాఫిట్ అంటే అంత ప్రాఫిట్ అదానికి సంబంధించిన కంపెనీకి ఇచ్చే ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ఎన్నో కంట్రీస్లలో తను ఆ కంపెనీలో ఉన్నటువంటి ఆర్థిక వనరులను దెబ్బతీసే విధంగా తను చేయడం మూలంగా అక్కడ ఉన్నటువంటి, ఉదాహరణకు యుఎస్ లో ఉన్నటువంటి సంస్థలు కూడా మన ఇండియా పైన, మన దగ్గర నుంచి అయితే ప్రతి ఇంట్లో హైదరాబాద్ లో ఒక సన్ డాటర్ యుఎస్ లో ఈరోజు వర్క్ చేయడం అనేది మనం చూస్తుంటాం. ఇప్పుడు మనకు వీసా రిస్ట్రిక్షన్స్ రావడం మూలంగా వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడే పరిస్థితి ప్రధానమంత్రి మోడీ మూలంగానే మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా వచ్చింది అని ఎక్కడైనా సరే ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉన్నారో, those want to go to abroad and work hard to have their own future in I T or any other industry, facing lot of problem, whom to answer, whom to ask, they are unable to come to a conclusion what to do అని. అలాంటి సందర్భంలో రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ నేతగా ఉండి, అపోజిషన్ లీడర్ గా ఉండి, ఈ రోజు ఈ యొక్క మోడీ నాయకత్వంలోనే ఈ అదాని చేస్తున్నటువంటి అక్రమ చర్యల్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఒక మంచి మెసేజ్ ఇస్తూ అందరినీ ఏకతాటి నడుస్తూ ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నందుకు మేమంతా కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you, Rammohan Anna, to come to the Congress studio. Indeed, it's a very shameful thing that the Prime Minister has been calling international leaders and asking for work for Adani. Instead, he should put that energy in the development of the country. Once again, uh, thanks to Rammohan Anna to come to the studio and request everybody to participate in the Chalo Rajbhavan program tomorrow.
yeah.
Thank you.